ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున ఈ ఉదయకాలం కృపావాగ్దానం ఉంటున్న ప్రియులందరికీ శుభము కలుగును గాక. దేవుని వాగ్దానం వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది? చాలాసార్లు విన్నామండి, చాలాసార్లు విన్నాం, కానీ ఎందుకో దేవుడు మా జీవితంలో కార్యాలు జరగటం లేదు, పాపం ఆయన అందరికీ ఏం చేస్తాడు అని అనుకుంటున్నావా? ఇది మానవ ఆలోచనకి అతీతమైనది దైవ సన్నిధి. దేవుని నామమును స్మరించి స్తుతిస్తూ ఆరాధిస్తున్న మనం ఆయన మాటలు నమ్మటమే కాదు, ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. ఎదురు చూస్తే ఎగతాళి చేయబడతాం కాదు, యేసయ్య నామములో సర్వ సమాజానికి ఒక వెలుగు స్తంభముగా దేవుడిని నిలుపుతాడు. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం 12వ అధ్యాయం 28వ వచనం ఒక చక్కటి మాటలు చూడండి. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను అలసము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. యోసేపు అనే బాలుడు కలలు కంటున్నాడు, దర్శనాలు చూస్తున్నాడు. ఆ దర్శనం తను నమ్మి తన తండ్రికి తల్లికి చెప్తున్నాడు, తను నమ్మి తన అన్నదమ్ములకు చెప్తా ఉన్నాడు. కానీ వింటున్న వారు నమ్మటం లేదు. తండ్రికి తెలుసు కానీ బిడ్డను గద్దిస్తూ ఉన్నాడు. నమ్మిన తన జీవితంలో నిన్ను గోతులో పాడేస్తాను, అమ్మేస్తానని దర్శనం రాలేదు. నిన్ను అందనాల మీద కూర్చోబెడతాననే దర్శనం ఉంది. రాజు పక్షా నుంచి దర్శనం ఉంది. చంద్రుడు సూర్యుడు నీకు నమస్కారం పెడతారని దర్శనం ఉంది. నక్షత్రాలు నమస్కారం. కానీ ఆ దర్శనాలు చిన్న మనస్సుతో గొప్ప దేవుడు నమ్మాడు. అవి జరగటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. రమారమి 25 సంవత్సరాలు అది సమయం తీసుకుంది. కానీ ఆ సమయం కొరకు అలసిపోతున్నా సరే ఓపికతో ఉన్నాడు. ఈరోజు నీవు కూడా నీకు దర్శనం దేవుడిచ్చాడా? వాగ్దానాలు ఉన్నాయా? వీటిని బట్టి ఎప్పుడేది జరుగుతాయి ఏంటి అని తొందరగా అనుకుంటున్నావా? అదే మానవ బలహీనత. కృతజ్ఞత కలిగుండు. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసినవాడు సృష్టికర్త, వాగ్దానం చేసినవాడు భూమి ఆకాశములకు సర్వ విశ్వానికి తండ్రి అని నువ్వు నమ్మితే నిన్ను తలగా చేసి నీకు ఏ దర్శనం ఉంది, ఏ వాగ్దానం ఉంది? దర్శనం నీ ప్రయాణం, వాగ్దానం నీ జీవితంలో. నిన్ను నేను అప్పిచ్చేవారుగా చేస్తాను వాగ్దానం ఉంది. దేవుడు అంత సమృద్ధిని నీకు ఇస్తాడు.
దేవుడు నిన్ను తల ఎత్తుకుని వారుగా చేస్తాను అంటాడు. అంతస్తుల్లాంటి గృహాలు దేవుడు నీకు ఇస్తాడు. 3 అంతస్తులు, 5 అంతస్తులు భవనాలు దేవుడు నీకు ఇస్తాడు. ఇదే చూసి సంతోషించదు, పరలోకములో ఆయన పక్షాన్ని చోటిస్తాడు. నీ పిల్లలను గొప్పవారినిగా చేస్తాను అన్నాడు. 1వ తరగతిలోనూ పోన్లేండి, first class, second class, third class English medium ఎక్కువైపోయింది కదా, పునాలు చెప్దాం. పిల్లలు 10th class, intermediate, degree ఈ క్వాలిఫికేషన్లోకి వచ్చాక నీ బిడ్డలు ఏంటి ప్రభు ఎప్పుడో గొప్ప గొప్ప వాగ్దానాలు చేశాడు, ఏం నెరవేర్తలేదని ఆలస్యం చెందుతున్నావా? చూస్తూ ఉండు. నువ్వు చూస్తుండగా నీ బిడ్డలు దేశ విదేశాల్లో కంపెనీ 2 3 5 కంపెనీ వాళ్ళు రెండని ఆహ్వానించేంత స్థాయికి దేవుడు నిన్ను నడిపిస్తాడు, నీ పిల్లలు నడిపిస్తాడు. అప్పుడు నువ్వు ఎలాగ ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉంటే, దేవుని సన్నిధిలో సాక్షిగా నువ్వు ఉంటే దేవుడు తరువాత తరం వారికి కూడా మేలు చేస్తాడు. దేవుని వాగ్దానాలు ఏం చెప్తున్నాయి, నువ్వు ఎంతవరకు నమ్ముతున్నావో ఆలోచన చేసి ఆత్మ నేను చెప్పిన మాట తప్పగా జరిగే కాలం ఈ కడవరి కాలాల్లో భయపడకుండా నీ బిడ్డలు ఉద్యోగం కొరకు అప్లై చేశారా, ప్రార్థనాపూర్వకంగా ఎదురు చూడు. నీ బిడ్డలు గ్రూప్ 2, గ్రూప్ 1 టెస్టులు రాస్తున్నారా, ఓపికతో ఎదురు చూడు, ఓపికతో ఎదురు చూడు. నీ బిడ్డలు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎగ్జామ్ రాయటకి వెళ్ళినప్పుడు కానీ వెనక భాగంలో ఉండి నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయి. నువ్వు ఊహించిన దానికంటే యోసేపుని ఐగుప్తులో పునర రాజు తర్వాత ఒక స్థాయిలో నిలబెట్టినట్టుగా, దానియేలును ఒక స్థాయిలో నిలబెట్టినట్టుగా, నెహెమ్యాను ఒక స్థాయిలో నిలబెట్టుగా, నిన్ను నీ పిల్లలు ఒక స్థాయిలో నిలబెట్టి, అమెరికాలో పునర ఒక ఉన్నత స్థాయిలో, ప్రపంచ దేశాల్లో దైవజనులు లేకపోతే సువార్తికులు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నట్టుగా నిన్ను నీ కుటుంబాలను ఒక ఉన్నత స్థాయిలో నిలిపి నడిపి పోషించే దేవుని వాగ్దానం సొంతం చేసుకో. చేతి కంకణంగా నడువు. లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీలో ఆత్మీయ సభ్యులుగా ఉండండి, మరింత దీవెనలు పొంది నడవండి. మీ యొక్క మంచి మాటలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఆమేన్.
చిన్నమంద 31వ వార్షికోత్సవ Deevena Pandugalu ఫిబ్రవరి 4, 5, 6, 7 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, Hosanna Ministries, Rajahmundry. Pastor Freddie Paul గారు, Hosanna Ministries, Kurnool. Pastor Zephaniah Sastry గారు, వైజాగ్. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సురేష్ బాబు గారు, Living Christ Church, Dubai. Chinnamanda choir వారిచే అభిషేక ఆరాధన.
ఉచిత భోజన వసతులు కలవు. ఈ దీవెన పండుగలలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.